Hi friends, welcome to my channel. ఇక విహారిని పోలీసులకు అప్పజెప్పింది కదా అంబిక, ఏమీ తెలియని దానిలాగా అమాయకంగా ఉంటుంది. అయితే ఇక కనక మహాలక్ష్మి మాత్రం మీరు ఆర్డర్ లేకుండా సెక్షన్ ప్రకారం కాకుండా ఇలా అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్, ఒక బిజినెస్ మ్యాన్ని ఇలా అరెస్ట్ చేయడం తప్పు అని అంటున్నా కూడా ఈ సెక్షన్లు ఏమీ మా దగ్గర వర్కౌట్ అవ్వమమ్మా అని చెప్పేసి ముందైతే విహారిని విచారించాలని చెప్పి పోలీస్ స్టేషన్కు తీసుకొని వెళ్తారు కదా. తర్వాత అంబిక డబ్బు ఆర్డర్ చేయడంతో ఇక ఎస్పీగా ప్రమోషన్ ఇస్తాననడంతో వాళ్ళందరూ కూడా కుమ్మక్కయ్యి విహారిని సెల్లో పడేసి కొడుతూ ఉంటారు. వెంటనే విహారీ కాకి బట్టలు వేసుకొని ఇలా క్రూరత్వంగా ప్రవర్తిస్తున్న నువ్వు ఈ కాకి బట్టలకు విలువ లేకుండా చేస్తున్నావు, ఆ కాకి బట్టలు తీసి ఎక్కడైనా రోడ్డు మీద అడుక్కు తిను అనగానే వెంటనే ఇక జేబులో ఉన్న రివాల్వర్ తీసుకొని వెంటనే విహారికి తుపాకీ గురిపెడతాడు. అప్పుడే కనక మహాలక్ష్మి స్టేషన్కి వచ్చి విహారి గారు విహారి గారు అని గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న లేడీ కానిస్టేబుల్ విహారియా, ఇక్కడ విహారి అనేవాళ్ళు ఎవరు లేరమ్మా అనగానే లేదు విహారి గారు ఇక్కడే ఉన్నారని నా మనసు చెప్తుంది అనగానే కనక మహాలక్ష్మి మాట విని విహారి వెంటనే కనకమని పిలవగానే వెంటనే ఇక లక్ష్మి వెంటనే విహారి గారు అని చెప్పి పరిగెత్తుకొని వస్తుంది. మరి లక్ష్మి ఏ విధంగా అక్కడున్న పోలీసులకు మరి నిజానిజాలు ఎలా రుజువించబోతుంది, మరి ఏ విధంగా విహారిని బయటకు తీసుకురాబోతుంది, గాయాలతో ఉన్న విహారిని తన భుజాల మీద చేతులు వేయించుకొని మరి ఇంటికి తీసుకొని రావడం చూసిన మరి యమున అలాగే పద్మాక్షి అంబిక సహస్ర ఏ విధంగా షాక్ అవబోతున్నారు, నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇంటి దగ్గర విహారిని తీసుకొని పోలీసులు వెళ్ళడంతో యమునకు కళ్ళు తిరుగుతాయి. యమునను పద్మాక్షి అలాగే అందరు కూడా లోపలికి తీసుకొని వెళ్తారు. యమునమ్మ గారు మీరేమీ కంగారు పడకండి, విహారి గారు ఏ తప్పు చేయలేదు, ఇలా వెళ్ళిన వారు అలా తిరిగి వచ్చేస్తారు అని అంటూ ఉంటే ఏ లక్ష్మి నువ్వు పక్కకి తప్పుకో అని అనగానే వెంటనే యమున ఏ విధంగా అంటూ ఉంటుంది. అమ్మ సహస్ర ఏదో ఒక రకంగా విహారిని బయటకు తీసుకురా అమ్మ, విహారి ఏ తప్పు చేయలేదమ్మా అనగానే మీరేమి కంగారు పడకండి, విహారి బావను బయటకు ఎలా తీసుకురావడం నాకు బాగా తెలుసు అని సహస్ర అంటూ ఉంటుంది. వెంటనే ఇక అంబిక లేనిపోను అన్నీ కూడా నూరిపోస్తూ ఉంటుంది. అయినా మనిషి ప్రాణం పోవడం అంటే ఇది కాదు కదా సహస్ర, అందుకే వాళ్ళు కేసు పెట్టినట్టున్నారు, ఆ కేసుని వాళ్ళు వెనక్కి తీసుకుంటే తప్ప విహారి బయటకు రాడు కదా అనగానే అవునత్తయ్య అవును పిన్ని, మనమైతే తొందరగా వెళ్ళి అక్కడ సైట్ దగ్గర ఏం జరిగిందో తెలుసుకొని వాళ్ళతో మాట్లాడి ఆ కేసును వాపస్ తీసుకునేలా చేద్దాం పదా అనగానే సరే అని చెప్పేసి అంబిక సహస్రతో కలిసి సైట్ దగ్గరకు బయలుదేరుతుంది. యమున బాధపడుతూ ఉంటే కనక మహాలక్ష్మి ఓదారుస్తూ ఉంటుంది. మీరేమీ కంగారు పడకండి అనగానే వసుధ తన మనసులో కన్న కొడుకు జైలు పాలయ్యాడని నువ్వెంత బాధపడుతున్నావో కట్టుకున్న భర్త జైలు పాలయ్యాడని లక్ష్మి కూడా అంతే బాధపడుతుంది వదిన. నీకెంత బాధ ఉందో లక్ష్మికి కూడా అంతే బాధ ఉంది. లక్ష్మి నువ్వేం చేస్తావో ఏమో, నీ అత్తయ్య కన్నీళ్లు తుడవాలంటే నువ్వే ఏదో ఒక రకంగా విహారిని బయటకు తీసుకురావాలి అని అంటూ ఉంటే వెంటనే విహారి గారి కోసం నేను వెళ్తాను అని చెప్పేసి వెంటనే కనకమహాలక్ష్మి బయలుదేరుతుంది. పద్మాక్షి అలాగే అందరు కూడా అలా హాల్లో కూర్చుంటారు. అసలు ఇదేంటి ఇలా జరుగుతుంది, ఎవరు వేల ఇంట్లో అడుగుపెట్టిన వేల విశేషం అనుకుంటా అంత దరిద్రమే జరుగుతుంది అన్నట్లుగా లక్ష్మి గురించి మాట్లాడుతూ ఉంటే వదిన ప్రతిదానికి మనం లక్ష్మిని ఇలా తప్పు పట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అంటూ ఉంటే వెంటనే ఏం మాట్లాడకుండా పద్మాక్షి అలానే ఉండిపోతుంది. ఇక జైల్లో కూర్చొని విహారిని చిత్రహింసలు పెడుతూ ఉంటారు పోలీసులు. విహారి ఇలా అంటూ ఉంటాడు, వాళ్ళు నా మీద కేసు ఫైల్ చేశారు, వాళ్ళు కేసు ఫైల్ చేసినందుకు నన్ను విచారించండి, అక్కడ ఏం జరిగింది తెలుసుకోకుండా మీరు నన్ను ఇలా శిక్షించడం ఎంతవరకు కరెక్ట్, ఆయన నన్ను విచారిస్తానని తీసుకొచ్చి ఇలా సెల్లో పడేసి క్రూరత్వంగా నాపై ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్, నేను ఏ తప్పు చేయలేదని మీకు ఎంత చెప్పినా ఎందుకు అర్థం కావట్లేదని చెప్పి విహారి అంటున్నా కూడా పోలీసులు నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదని అంటూ ఉంటారు. ఎందుకు అంటే అంబిక కోటి రూపాయల డబ్బులు అలాగే ఎస్పీ పోస్ట్ ఇప్పిస్తానని చెప్పింది కాబట్టి డబ్బుకు ఆశపడి తప్పు చేయని విహారిని శిక్షిస్తూ ఉంటారు. సహస్ర అలాగే అంబిక ఇద్దరు కూడా సైడ్ దగ్గరికి వెళ్తారు. అక్కడ వాళ్ళతో మాట్లాడుతుంది అంబిక. ముందే ముందే వాళ్ళతో కేసు పెట్టిస్తేనే విహారిని జైల్లోనే ఉంచొచ్చని, తన ఆస్తులు బిజినెస్లు అన్నీ కూడా తనపై రాపించుకొని తను సంతోషంగా అనుభవించవచ్చని ప్లాన్ చేసింది కదా. అలాంటప్పుడు తను విహారిని బయటకు తీసుకురావాలని ఎలా అనుకుంటుంది? కావాలని సహస్ర అలాగే మదన్ అందరు కూడా సైడ్ దగ్గరికి వెళ్తారు. జరిగినంత తెలుసుకుంటారు. వాళ్ళు కేసు వాపస్ తీసుకోమని చెప్పడంతో సహస్ర అంబిక వెనక్కి తిరిగి వచ్చేస్తారు. అమ్మ సహస్ర ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటే వాళ్ళు కేసు వాపస్ తీసుకొని అంటున్నారు మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటుంది సహస్ర. యమున చాలా బాధపడుతూ వసుధ విహారి ఏ తప్పు చేయలేదు, విహారిని ఏ తప్పు చేయకుండా ఇలా ఎవరో కావాలని ఇరికించారు అని అంటూ ఉంటే అసలు నాకేమీ అర్థం కావట్లేదని చెప్పి పద్మాక్షి కూడా విహారిపై విరుచుకుపడుతూ ఉంటుంది. అసలు ఈ విహారి ప్రవర్తన కూడా ఏదో వింతగా ఉంది సహస్ర అని అంటూ ఉంటే ఏంటి మమ్మీ నువ్వు కూడా భావని ఇలా తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు అనగానే తప్పుగా అపార్థం చేసుకోవడం కాదు బేబీ, చూసావు కదా ఇప్పటికే పెళ్లి పీటల వరకు వచ్చిన పెళ్లి మీది ఆగిపోయింది, ఇప్పుడేమో పోలీస్ స్టేషన్ అంటూ ఇక పోలీసులు వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. ఇంటి పరువు పోయిన తర్వాత ఇంకా ఏంటి, ఏదో ఒక రకంగా నీకు విహారికి మధ్య దూరం పెరుగుతూనే ఉంది. ఆ దూరం మంచిగా చెడుకా అని ఆలోచిస్తే ఒక రకంగా మంచిగానే అనిపిస్తుంది. నువ్వు విహారిని వదిలేయడమే కరెక్ట్ అని అనిపిస్తుంది అనగానే మమ్మీ ఏంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది సహస్ర. నువ్వు ఏం చెప్పినా కరెక్ట్గా చెప్పావనిపిస్తుంది అక్క అని చెప్పేసి అంబిక అంటూ ఉంటే పిన్ని నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి అనగానే యమున వచ్చి వదిన అలా మాట్లాడకండి, నా కొడుకు ఎలాంటి వాడో మీకు తెలీదా? నా కొడుకు ఏ తప్పు చేయలేదని మీకు తెలీదా? నా కొడుకుని ఎప్పటి నుంచో చూస్తున్నారు కదా, అయినా వాడు తప్పు చేశాడని ఎలా నమ్ముతున్నారు? వాడు ఇలా వెళ్ళి అలా తిరిగి వస్తాడు తప్ప ఏ తప్పు చేసిన వాడిలాగా శిక్ష అనుభవించడు అన్నట్లుగా అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే లక్ష్మి కూడా పోలీస్ స్టేషన్కు బయలుదేరి వెళ్తుంది. ఈలోపు పోలీసులు విహారిని కొడుతూ ఉంటారు. వెంటనే విహారి ఇలా అంటూ ఉంటాడు, తప్పు చేయని నన్ను క్రూరత్వంగా ఇలా నాపై మీరు ఇది చేస్తున్నారు, నేను ఏ తప్పు చేయలేదని చెప్పినా వినిపించుకోవట్లేదు. అయినా ఇంత క్రూరత్వంగా కాకి బట్టలు వేసుకుని ప్రవర్తించే మీకు ఈ కాకి బట్టలు ఒంటి మీద ఉంటే విలువే లేదు. ఆ కాకి బట్టలను తీసి పక్కన పెట్టి మీరు ఇక రోడ్డు మీద అడుక్కొని తినడం మంచిది అన్నట్టుగా విహారి అంటూ ఉంటే ఒక్కసారిగా పోలీసులకు కోపం వచ్చి జేబులో ఉన్న రివాల్వర్ తీసి వెంటనే విహారి తలకు గురి పెడతారు. కనకమహాలక్ష్మి స్టేషన్కు వచ్చి విహారి గారు, విహారి గారు ఎక్కడున్నారు, విహారి గారు అని అరుస్తూ ఉంటుంది. విహారి ఇక్కడ ఎవరు లేరమ్మా వెళ్ళు అని చెప్పేసి లేడీ కానిస్టేబుల్ అంటూ ఉంటే, లేదు విహారి గారు ఇక్కడే ఉన్నారని నా మనసు చెప్తుంది, విహారి గారు ఏ తప్పు చేయలేదు, తప్పు చేయని విహారి గారిని తీసుకొచ్చి ఇలా మీరు బంధించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అంటూ ఉంటుంది లక్ష్మి. వెంటనే ఇక కనక మహాలక్ష్మి మాట విని వెంటనే విహారి కనకం కనకం వచ్చింది అని అంటూ కనకం అని చెప్పి గట్టిగా కేకలు వేస్తాడు. విహారి అరవగానే ఆ కేకలు లక్ష్మి చెవున పడి విహారి గారు ఇక్కడే ఉన్నారు అని చెప్పేసి వెంటనే విహారి కోసం మొత్తం వెతుకుతూ ఉంటుంది. సెల్ దగ్గరికి వెళ్ళగానే కొట్టి పడేసిన విహారిని చూసి షాక్ అయిపోతుంది. విహారి గారు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. మరి ఏ విధంగా లక్ష్మి విహారిని మరి ఏ తప్పు చేయని వాడి నిర్దోషిగా బయటకు తీసుకొచ్చి తప్పు చేసిన అంబికకు శిక్ష పడేలా చేయబోతుందా, ఏం జరగబోతుంది అనేది చూడాల్సిందే.